హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా అండి. దీన్ని చేయడం కూడా చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అండి ఇది. రైస్తో తిన్నా, రోటీతో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది బెస్ట్ రెసిపీ అండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నీళ్లు పోసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు వరకు మిల్ మేకర్ని వేసుకుంటున్నాను. నీళ్ళలో వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇవి మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇక నాకు ఒక 5 మినిట్స్ వరకు ఇవి మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళలో నుండి తీసి మొత్తం వీటిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులో నార్మల్ వాటర్ పోసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత దీంట్లో నీళ్లు లేకుండా మొత్తం పిండుకోవాలండి. ఇలా అన్నిటిని నీళ్లు లేకుండా పిండుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారులోకి ఇక నేను పెద్ద 4 టమాటాలని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. దీంట్లోనే 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని ఇందులో ఒక 10 వరకు కాజులను వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా తీసుకొని దీన్ని పక్కన ఉండనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ కర్రీ మంచి టేస్ట్ రావడానికి 2 టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను బటర్ వేస్తున్నానండి. బటర్ ఆప్షనల్ అండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి ఇక నేను ఇలా 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాయండి కొద్దిగా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల లోపల ఏమన్నా వాటర్ ఉంటే పోతాయండి. చూడండి, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మిల్ మేకర్కి వేసిన ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇక నేను టమాటా కాజు పచ్చి వేసాను కాబట్టి ఒక 2 నిమిషాల పాటు వీటిని కలుపుకుంటూ ఉడికించుకుంటున్నాను. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు పావు కప్పు వరకు పెరుగును వేసుకుంటున్నాను. పెరుగు వేసుకోవడం వల్ల మనకి కర్రీ ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువగా వస్తుంది. పెరుగు ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పెరుగు బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1.5 కప్పు వరకు వాటర్ని తీసుకుంటున్నాను. నేనైతే మిక్సీ జార్లో నీళ్లు పోసి మొత్తం ఆ నీళ్ళని 1.5 కప్పు వరకు తీసుకున్నానండి. గ్రేవీ అనేది చిక్కగా లేదు, మరి పల్చగా లేదండి. ఇది ఉడికాక ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయిందండి. 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మెతిని వేసుకొని దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ని వేసుకుంటున్నాను. ఇందులో కసూరి మేతిని వేసుకోవడం వల్ల రెస్టారెంట్ టేస్ట్ వస్తుందండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే meal maker masala curry ready అయిపోయింది. ఇలా చేసిన మసాలా కర్రీ చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, రైస్లోకైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లోనే మీరు మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.